ఇలాంటి ఎదవలందరి నేను ఇతను వెనకాతులు వెనకా వెనకేసుకొస్తూ మేమేదో అక్రమంగా అరెస్టులు చేస్తున్నామని వీళ్ళందరికీ కూడా ఒక ఇలాంటి ఎదవలందరికీ బెయిల్ ఇప్పించడానికి ఒక వార్ రూమ్ ఏర్పాటు చేశాడట జగన్మోహన్ రెడ్డి ఒక వార్ రూమ్ ఏర్పాటు చేశాడట లాయర్లు పెట్టుకొని ఇది మీరు ఎవరైనా హర్షిస్తారా ఇలాంటి పదాలు మీకు చూపించమంటే చూపిస్తాను సిగ్గు విడిచి చూపించమన్నా నేను చూపించగలను కొన్ని కొన్ని సందర్భాల్లో మేము కూడా కామెంట్స్ అని మా పిల్లలకు మేము చెప్తున్నాం ఏదైనా అంటే స్వేచ్ఛ ప్రకటన ఏంటంటే స్వేచ్ఛ ప్రకటన దానికి లిమిటేషన్ ఉంటుందండి భావ స్వేచ్ఛ ప్రకటన కూడా లిమిటేషన్ ఉంటుందండి లిమిటేషన్ లేకుండా మాట్లాడరండి ఆడు ఎంత దరిద్రుడంటే నిన్న మొన్న నిన్న మొన్న రీసెంట్గా నా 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 పేరు మీద ఒక ఫేక్ ఎఫ్బి అకౌంట్ క్రియేట్ చేసి అందులో కావాలని జనసేనకి మాకు ఏదో గొడవలు ఉన్నట్టుగా క్రియేట్ చేసి పోస్టింగ్లు పెట్టడం మొదలు పెట్టాడు అంటే ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాని ఉగ్రవాదుల కన్నా తీ ఎక్కువగా మనం ఈరోజు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది వీళ్ళు ఏ సందర్భంలో నుంచి ఏదో ఒక అకౌంట్ల నుంచి బయటకు వస్తారు నోట్కి వచ్చినట్టు రాస్తారు విద్వేషాలు విద్వేషాలు రచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు జనసేన కార్యకర్తలకి టీడీపీ కార్యకర్తలకి ఆ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి సరిపోయింది కానీ ఏదైనా వీళ్ళు చేసిన పనులకి ఏదైనా తేడా వస్తే ఏ పరిస్థితులు వస్తాయండి నా పేరు మీద ఐఎమ్ హోమ్ మినిస్టర్ నా పేరు మీద ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో పోస్టులు పెట్టి దానికి పదమూడు వేల మంది ఎంతమంది ఫాలోవర్స్ అట అసలు అంటే ఇప్పుడు మేమేమీ చేయకుండా చేతులు కట్టుకుని కూర్చోమా మేము ఇప్పుడు కూడా మాట్లాడకుండా కూర్చుంటే వెనకేసుకొస్తావా నువ్వు చెప్పు నీ నీ తల్లి మీద నీ చెల్లి మీద ఆఖరికి ఏమని మాట్లాడారండి ఎవడో కదా అవరవీంద్రారెడ్డి గారు అన్నవాడే ఏం అసలు ఆ పదాలు వింటానండి కొన్ని నాకు చాలా ఇబ్బందిగా ఉంది నాకు చెప్తున్నాను కదా కొన్ని వర్డింగ్స్ వల్గర్ లాంగ్వేజ్ అనమాట ఎక్కడో సంస్కారం వడ్డొస్తుంది ఒక హోమ్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి ఎక్కడో సంస్కారం వడ్డొస్తుంది మామూలుగా కూడా నేను మాట్లాడలేను ఇలాంటి పదాలు నా ఏది పడుతుంది ఇప్పుడు చెప్పండి కొన్ని మీకు లేదు మేమేం అనలేదంటే నేను ఓపెన్గా చెప్తా ఏ ఇలా తిట్టారు నన్ను వదిలేయాలా నన్నే కాదండి రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరి గురించి తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళందరి గురించి పాపం స్వాతి రెడ్డి ఆ అమ్మాయి గురించి అయితే నీచంగా ఆ ఏబి వెంకటేశ్వరరావు గారు ఆ పదాలు పెట్టి పాపం ఇంత నీచాతి నీచంగా మాట్లాడి ఏమండి నేను ఒక సజ్జన్ రావుని ఎవడో ఎదవ ఆ రోజు ప్రస్తుతం మాట్లాడితే నేను ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి గొడవ పెట్టుకుని వచ్చాను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా హోమ్ మినిస్టర్ అయినా ఇప్పటికీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు అదే మాటలు పడాలి వాళ్ళ కుటుంబ సభ్యులు అదే మాటలు పడాలి హోమ్ మినిస్టర్ అయినా నేను అదే మాటలు పడాలి అవసరం ఇదంతా కాబట్టే చర్యలు తీసుకుంటున్నాం ఇలాగా పెట్టేగిపోయి సోషల్ మీడియా ముసుగులో నేరస్తులు రాజకీయ ముసుగులో బయటకు వచ్చి మీ భావ స్వేచ్ఛ ప్రకటన ఆ ప్రకటన అని చెప్పి నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడి బూతులు తిడుతున్నట్టుగా ఉంటే ఎవరిని వదిలిపెట్టేది లేదు అందరి సంగతి తేలుస్తాం దీనికి వీలైతే గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిపి ఒక స్పెషల్ యాక్ట్ కూడా తీసుకురావడానికి సిద్ధపడ్డారు మేము ఈరోజు గర్వంగా గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలం ఈ రోజు వరకు జరిగిన ఏ సంఘటనలోని కూడా నిందితులు అన్నవాడు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో పట్టుకున్న పరిస్థితి మాది వాళ్ళకి త్వరితగతిన శిక్ష పడాలి అని గౌరవ్ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్పెషల్ కోర్టులను ఏర్పాటు చేసి ఈ రోజు వాటికి ఈ కేసులన్నింటినీ మేము ఇచ్చి వాళ్ళకి రెండు మూడు నెలల్లోనే వాళ్ళకి కన్వెక్షన్ పడేటట్టుగా చేయగలమని నమ్మకంతో పనిచేస్తున్న వ్యవస్థ మాది ఈరోజు ఆడబిడ్డల జోలికి వస్తే ఊరుకోము సోషల్ మీడియాలో ఎట్టి పరిస్థితులని తప్పుడుగా ప్రచారాలు చేయకూడదు అని చెప్పి ఈరోజు మేమందరం కూడా ఒక ఉక్కుపాదం మోపుతున్నాం గంజాయిని పెంచి పోషించిన జగన్మోహన్ రెడ్డి అక్కడ అదే గంజాయి అరికట్టడానికి ఈ రోజు కూడా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని ఒక దానికి ఒక సెపరేట్ ని ఏర్పాటు చేసుకుని ఈ రోజు మేము పనిలోకి మేము దిగబోతున్నాం